అంగన్వాడీల పోరాటం ఏదైతే ఉందో అది ఇవాళ పదిహేనవ రోజుకు చేరుకుంది. అయితే ఇప్పటి వరకు చూసినట్లయితే నిరాటంకంగా నిరంతరంగా వీళ్ళైతే ఈ నిరసనలన్నీ చేపడుతూ ఉన్నారు, అది కూడా వినూత్న రీతిలో. అయితే ఇప్పటి వరకు చూసినట్లయితే ఆ రిబ్బన్లు, నల్ల రిబ్బన్లు కట్టుకోవడం, అదేవిధంగా రకరకాల పలు రకాల పద్ధతుల్లో ఇప్పటి వరకు నిరసనలు అయితే చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా ఇవాళ మన nellore పీడీ గారి ఆఫీస్ ఏదైతే ఉందో ఇక్కడ వినూత్నంగా ఈ గరిటెలను అదేవిధంగా ప్లేట్లను పట్టుకొని శబ్దాలను వినిపిస్తూ ప్రభుత్వానికి తమ గళం చేరే విధంగా ఇవాళ అయితే నిరసన చేపడుతూ ఉన్నారు. అయితే ఇందులో భాగంగా ఇక్కడ చాలా మంది anganwadi వర్కర్స్ ఉన్నారు కాబట్టి వారి మాటల మరిన్ని విశేషాలు అయితే తెలుసుకుందాం. నమస్తే అండి.
గత పదిహేను రోజుల నుంచి అంగన్వాడీలు రాష్ట్ర వ్యాప్తంగా నిరవధిక సమ్మెకి చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏ ఒక్క సమస్య కూడా అమలు చేయకుండా పోగా, అదేవిధంగా అంగన్వాడీల మీద ఒక నిర్బంధం అనేటటువంటి ప్రయోగిస్తున్నారు. వాళ్ళు ఏదైతే సెంటర్లు ఉంటాయో ఆ సెంటర్ని ప్రభుత్వ ఉద్యోగుల చేతే ప్రభుత్వ కార్యాలయాల స్కూల్స్ సెంటర్లను పగలగొట్టించడం అనేది ఈ స్వాతంత్రం వచ్చిన తర్వాత మునుపు ఎన్నడూ జరగనటువంటి పద్ధతులు ఈరోజు జగన్మోహన్ రెడ్డి అవలంబిస్తున్నారు. ఏమడిగారు? నువ్వు ఎన్నికల ముందు ఏదైతే వాగ్దానం చేశాడో అధికారం లేక రాకపో రావడానికి అది అమలు చేయమని చెప్తున్నారు. తెలంగాణ ప్రభుత్వం కన్నా ఒక వెయ్యి రూపాయలు పెంచిస్తామని చెప్తున్నారు. ఈరోజు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణలో పద్దెనిమిది వేలు చేశారు. పద్దెనిమిది వేలు పైన ఒక ఒక వెయ్యి రూపాయలు పెంచి పంతొమ్మిది వేలు ఇవ్వు. కనీస వేతనం సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఇరవై ఆరు వేలు గ్రాడ్యుయేటీ అమ ఇవ్వమని చెప్పి అడుగుతున్నాం. అదేవిధంగా అనేకమైన డిమాండ్లు అడుగుతున్నాం. దాంతోపాటు ప్రధానమైన డిమాండు జీతాలు పెంచమని చెప్పి అడుగుతున్నాం. అవి కాకుండా చనిపోతే మట్టి ఖర్చులు ఇస్తాము, లేదంటే అరవై రెండు సంవత్సరాలు పెంచుతాము, అదేవిధంగా బె రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షలు ఇస్తా ఇవ్వమంటే లక్ష రూపాయలు ఇస్తామని చెప్పి చెప్తున్నారు. దాదాపు అరవై రెండు సంవత్సరాలు సర్వీస్ చేసుకొని వాళ్ళు బతికేదానికి ఒక ఐదు లక్షలు ఇవ్వలేరా ఈ ప్రభుత్వానికి? వీళ్ళు మాత్రం ఒక్కొక్క ఎమ్మెల్యేకి జీతం రెండు లక్షలు, రెండున్నర లక్ష, రిటైర్డ్ అయిపోయిన తర్వాత ఎమ్మెల్యే పూర్తికాలం అయిపోయిన తర్వాత జీవితాంతం బతికేందుకు పెన్షన్ అయితే తీసుకోవచ్చు. ఏదైతే అరవై సంవత్సరాల పాటు ఈ ప్రభుత్వానికి సర్వీస్ చేసి వాళ్ళ సాయశక్తుల వాళ్ళు పెడేటటువంటి టెన్షను, బీపీ, షుగర్లు అన్నీ కూడా జబ్బులు తెచ్చుకొని చివరికి అరవై రెండు సంవత్సరాలకి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఒక ఐదు లక్షలు కల్పించండి, అదేవిధంగా పెన్షన్ సౌకర్యం మాకు వచ్చే జీతంలో సగం ఇవ్వండి అని అంటే ఇవ్వలేరంట. ఇది దుర్మార్గమైనటువంటి చర్య. ఇప్పటికైనా కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని అమలు చేయాలి, లేని పక్షంలో ఈ పోరాటాన్ని తీవ్రతరం చేస్తామని చెప్పేసి సిఐటియుగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. నా పేరు నాగేశ్వరరావు, సిఐటియు nellore నగర కార్యదర్శి.
నమస్తే అండి. అయితే ఇప్పటి వరకు నిరాటంకంగా నిర్విరామంగా రాత్రి పగలు ఎండా వాన అనేది లెక్క చేయకుండా ఇప్పటి వరకు అయితే వచ్చారు. అయితే ఇందులో భాగంగా పదిహేనవ రోజున ఈ పీడీ గారి ఆఫీస్లో ఇవాళ ఎలాంటి వినూత్న నిరసనలు చేపట్టబోతున్నారు?
నమస్తే అండి, నేను nellore అర్బన్ నుంచి మాట్లాడుతున్నాను. నా పేరు కామాక్షి. సార్, ప్రతి ఒక్క రోజు కూడా ప్రతి ఒక్క విషయం మీద చెవులో పువ్వు కార్యక్రమం కానివ్వండి, ఆదివారం రోజు క్యాండిల్ ర్యాలీ కానివ్వండి, నిన్న యేసు ప్రభు క్రిస్మస్ కారణంగా నిన్న ప్లేయర్లు చేయడం కానివ్వండి, ప్రతిరోజు కూడా ఎక్కడా తగ్గకుండా మన అంగన్వాడీలు ఎక్కడా కూడా తగ్గకుండా ఏ రోజుకు ఆ రోజు సెలవులు కూడా లేకుండా మేము శ్రమ పడుతూ వస్తున్నాం సార్.
రోజుల నుంచి అంగన్వాడీలు రాష్ట్ర వ్యాప్తంగా నిరవధిక సమ్మెకి చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఏమాత్రము చలనం లేకుండా వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయకుండా ఏదైతే రాష్ట్రంలో ఉండేటటువంటి anganwadi మహిళల మీద ఒక నిర్బంధమైనటువంటి వాతావరణాన్ని తీసుకొచ్చింది.
మా బాధని మా శ్రమని మా ముఖ్యమంత్రి గారు కొంచెమైనా విన్నవించుకుంటారని తెలుసుకుంటారని మేము ఈరోజు ప్లేట్లతో, ఈరోజు ప్లేటు గంటతో ఈరోజు నిరసన తెలుపుతూ ఉన్నాం సార్.
వాళ్ళ సెంటర్లని ప్రభుత్వ ఉద్యోగుల చేత తాళాలు పగలగొట్టించడం, ప్రత్యామ్నాయంగా వాలంటీర్ల ద్వారా కానీ, అదేవిధంగా సచివాలయాల సెక్రటరీ ద్వారా కానీ, హెల్త్ డిపార్ట్మెంట్ ద్వారా కానీ, ఎంఎస్పీ ద్వారా మేము ప్రత్యామ్నాయం చేయిస్తామనేటువంటి పద్ధతిలో చెప్తున్నారు.
ఆడదాం మన ఆంధ్రాని ఈరోజు ఇది చేస్తూ ఉన్నాం సార్. అయితే మేము ఏమడుగుతున్నాం అంటే తెలంగాణలో అక్కడ ముఖ్యమంత్రి గారు ఆయన మాట చెప్పిన వెంటనే కూడా అక్కడ ఆయన వాగ్దానాన్ని అమలు చేశారు.
మేము ఈ ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతున్నాం, నువ్వు ఎన్నికలకు ముందు ఏదైతే వాగ్దానం చేశారో ఆ వాగ్దానాన్ని అమలు చేయమని చెప్పి అడుగుతున్నాం. అవి చేయకుండా తాళాలు పగలగొట్టిస్తాం, వాళ్ళకి వాళ్ళు అడిగినటువంటి డిమాండ్లు మేము పరిష్కారం చేయమని చెప్పి చెప్తున్నారు.
అక్కడ సీతక్క కూడా ఈరోజు ఆమె ఎక్కిన వెంటనే కూడా సభలో మాకు పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తున్నట్టు ప్రకటించారు సార్. మన ఏపీ కంటే కూడా చాలా చిన్న చిన్నదైనా కూడా తెలంగాణ అక్కడ అంగన్వాడీలకి పద్దెనిమిది వేల రూపాయల వేతనం ఇస్తూ ఈరోజు రాతపూర్వకంగా మాకు సభలో పెట్టే ప్రవేశపెట్టారు సార్.
ఒక పక్క ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటటువంటి మహిళలందరూ కూడా పట్టధరల చేత వీధుల్లోకి వచ్చేసి వాళ్ళ నిరసన గళాన్ని చెప్తూ ఉంటే ఎక్కడ కూడా ఈ ప్రభుత్వం స్పందించినటువంటి పరిస్థితి లేదు.
కానీ ఇక్కడ ఏపీలో ముఖ్యమంత్రి గారు ఎందుకు ఆలోచిస్తున్నారు?
అందుకని ఏదైతే అంగన్వాడీలు చేసేటటువంటి పోరాటాన్ని ఈ ప్రభుత్వం స్పందించి వాళ్ళు ప్రధానంగా కనీస వేతనం ఇరవై ఆరు వేలు అడుగుతున్నారు.
ఆ రోజు ఆయన పాదయాత్రలో భాగంగా నేను తెలంగాణ కంటే కూడా నీకు వెయ్యి రూపాయలు ఇస్తానని మాట ఇచ్చారు కాబట్టే ఈరోజు మా అక్క చెల్లెళ్ళు రోడ్ల మీదకి వచ్చి అన్నా నువ్వు ఆ రోజు ఇచ్చిన మాట నిలబెట్టుకో, నువ్వు చెప్పిన మాట ఈరోజు నిలబెట్టుకో అన్నా అని మేము ప్రాధేయపడుతూ ఎంతో ఇదిగా సెలవులు కూడా తీసుకోకుండా చిన్న చిన్న బిడ్డల్ని వేసుకొని ఆ తల్లులు ఈరోజు ఎంత కష్టపడుతున్నారంటే ఆ ముఖ్యమంత్రి గారు కొంచెమైనా చలనం వచ్చి ఆయనలో కొంచెమైనా యేసు ప్రభువు ఆయన ఒంట్లోకి దూరి మాకు ఆయన ప్లేయర్ చేసిన దానికైనా కొంచెం అనుగ్రహించి మాకు సొంచి శుభవార్త చెప్తారని సాయంత్రం చర్చలు ఉన్నాయి సార్.
మీరేం చెప్పారు? తెలంగాణ ప్రభుత్వం ద్వారా ఒక వెయ్యి రూపాయలు పెంచిస్తామని చెప్పారు. ఈ రోజు రేవంత్ రెడ్డి తెలంగాణలో ముఖ్యమంత్రి అయిన తర్వాత సీతక్క శిశు సంక్షేమ శాఖ మంత్రి అయిన తర్వాత కనీసం పద్దెనిమిది వేలు చేశారు. మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా చేసి వాళ్ళు పదమూడు వేల ఐదు వందలు చేశారు. మరి ఈ ప్రభుత్వం ఎందుకు చేయించలేదు అంటే ప్రకటనలు మాత్రమే, ఆర్భాటాలు మాత్రమే చెప్తున్నారు తప్ప ఈ భారతదేశంలో ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి అక్క చెల్లెమ్మలందరూ నా అక్క చెల్లెమ్మలు అనేటటువంటి పద్ధతుల్లో చెప్తున్నారు.
ఆ చర్చల్లో భాగంగా యేసు ప్రభు ఆయన ఒంట్లో దూరి ఆ ప్రభువే ఆయన నోటి ద్వారా మాకు మంచి శుభవార్త వినిపిస్తాడని కూడా మేము క్రిస్మస్ కార దినం దినాన ఈరోజు మేము ఆయన వేచి చూస్తున్నాం సార్.
anganwadi అక్కలు మీ అక్క చెల్లెమ్మలు కాదా? అటైనా ప్రకటన చేయమని చెప్పండి. అందుకని ఏదైతే రాష్ట్రంలో ఉండేటటువంటి అంగన్వాడీల న్యాయమైనటువంటి కోరికలు మీద గత పదిహేను రోజుల నుంచి గత పదిహేను రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా లక్ష ఇరవై ఐదు వేల మంది పైసినుకు జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు వాళ్ళ అక్క చెల్లెమ్మలు ఈరోజు రోడ్డు మీద ఉన్నారు.
ఆయన మాట కోసం ఈరోజు వేచి చూస్తున్నాం సార్.
ఒకటే ఆశించాం మేము, ఆయన పుట్టినరోజు సందర్భంగా జీతాలు పెంచుతామని చెప్పేసి అనుకున్నాం. నిన్న క్రిస్మస్ ప్రభువును నమ్మేటటువంటి ఒక జగన్మోహన్ రెడ్డి ఆ సందర్భంగా అయినా కానీ ఏదో జీతం పెంచి ఒక తీపి కబురు చెప్తారేమని అనుకున్నాం. కానీ ఈ రోజు కూడా ఈ anganwadi మహిళలకి ఒక తీపి కబురు అనేటటువంటి చెప్పినటువంటి పరిస్థితి లేదు. మేము ఒకటే అడుగుతున్నాం, ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీని అమలు చేయమని చెప్పి అడుగుతున్నాం. జగన్మోహన్ రెడ్డి తెలంగాణ ప్రభుత్వం కన్నా మేము ఒక వెయ్యి రూపాయలు ఇచ్చి పెంచుతామని చెప్పి చెప్పారు. అసెంబ్లీ సాక్షిగా, పాదయాత్రల సాక్షిగా అనేకమైనటువంటి వాగ్దానాలు చేశారు. ఈరోజు తెలంగాణలో రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత పద్దెనిమిది వేల మీద సంతకం పెట్టారు. కానీ మన రాష్ట్రంలో మాత్రం anganwadi వర్కర్కి ఇచ్చేది పదకొండు వేల ఐదు వందలు, హెల్పర్కి ఇచ్చేది ఏడు వేలు. ఎట్ట బతుకుతారని చెప్పేసి అడుగుతున్నాం. ఈ మేము ఒకటే అడుగుతున్నాం, ఈ మంత్రులకి సంవత్సరానికి జీతాలు వాళ్ళ శాలరీలు వాళ్ళ ఉద్యోగాలు పెంచుకునే దానికి మాత్రం వస్తుంది. నెలకి ఒక్కొక్క ఎమ్మెల్యేకి రెండు లక్షలు ఇచ్చేటటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఒక్కసారి ఎమ్మెల్యే కానీ వాళ్ళు ఇంకా గెలవకపోయినా వాళ్ళు జీవితాంతం దాదాపు యాభై వేల నుంచి లక్ష రూపాయలు పెన్షన్ ఇచ్చేటటువంటి పరిస్థితి ఉంది. దాదాపు అరవై రెండు సంవత్సరాలు సంవత్సరాలుగా ఈ ప్రభుత్వానికి సర్వీస్ చేసి సేవలు చేసి అనేకమైనటువంటి ప్రభుత్వం పెట్టేటటువంటి పథకాలు ప్రజలకి అందుబాటులోకి తీసుకుపోయేటటువంటి anganwadi మహిళలకు మాత్రం జీతాలు పెంచేదానికి డబ్బులు లేవంటే ఇంతకైనటువంటి సిగ్గుచేటు ఇంకొకటి లేదు. మంత్రులు ప్రెస్ మీట్ పెట్టి చెప్తారు, ఒక ఆరు చీరలు ఇస్తే రాష్ట్ర వ్యాప్తంగా పదహారు లక్ష కోట్లు ఖర్చు పెట్టామని చెప్తున్నారు. అదేవిధంగా ట్యాబ్లు ఇస్తే, పనికిరాని ట్యాబ్లు ఇస్తే అరవై ఆరు కోట్లు పైసలకు ఖర్చు పెట్టాము, ఈ ప్రభుత్వం దగ్గర డబ్బులు ఎక్కడే అని చెప్పేసి అడుగుతున్నాం చెప్తున్నారు. ఈ ప్రభుత్వానికి సిగ్గు లేదని అడుగుతున్నాం. ఎవరేమన్నారు ట్యాబులు, ఎవరేమన్నారు చీరలు? పనికొచ్చేటటువంటి ఫోన్లు ఇవ్వకుండా పనికిరానటువంటి ఊరినే చినిగిపోయేటటువంటి చీరలు ఇచ్చి ఈరోజు మేము జీరలు మేము జీతాలు పెంచలేమనేటటువంటి ఇది దుర్మార్గమైనటువంటి చర్య. ఏదైతే కనీస వేతనం సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వమని చెప్పి అడుగుతున్నాం. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించండి అని చెప్పి అడుగుతున్నాం. ఎందుకని గుర్తించమని అడుగుతున్నాం? ఈరోజు anganwadi మహిళలకి ఏ ఒక్క ప్రభుత్వ పథకం కూడా వర్తించేటటువంటి పరిస్థితి లేదు. వాళ్ళు మాత్రం ప్రభుత్వ పథకాల్లో మాత్రం గవర్నమెంట్ ఉద్యోగస్తులు, కానీ వాళ్ళకి మా ప్రభుత్వం మాత్రం ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించేటటువంటి పరిస్థితి లేదు. అందుకని వాళ్ళని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి గ్రాడ్యుయేటీ అమలు చేయకపోతే రాబోయేటటువంటి రోజుల్లో ఈ పోరాటం ఉధృతం చేస్తామని చెప్పేసి సిఐటియుగా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
అండి, మేము nellore అర్బన్ నుంచి మాట్లాడుతున్నాము. ఈరోజు మాది పదిహేనో రోజు సమ్మె జరుగుతూ ఉంది. అయితే ఈ పదిహేను రోజుల్లో కూడా ఎక్కడా కూడా గవర్నమెంట్లో ఎలాంటి చలనము కూడా లేదు, ఇంకా రాలేదు. సాయంత్రం ఐదు గంటలకు చర్చలను పిలిచారు. ఏం చెప్తారో కూడా మేము వేచి చూస్తున్నాము. అయితే మా ఆదివారం కూడా క్యాండిల్ ర్యాలీ చేయడం జరిగింది. నిన్న నిన్న అందరూ ఇళ్లలో కూర్చొని క్రిస్మస్ జరుపుకుంటే మా anganwadi అక్కా చెల్లెళ్ళు మాత్రం చంటి బిడ్డల్ని చంకనేసుకొని ఆ బిడ్డల్ని ఎత్తుకొని నిన్నంతా కూడా ర్యా ప్లేయర్లు చేయడం జరిగిందండి యేసు ప్రభు నామాన. ఎందుకంటే మన జగన్ గారు ముఖ్యమంత్రి గారికి కొంచెమైనా మనసులో దూరి ఆయన మా అక్క చెల్లెమ్మలకి మంచి శుభవార్త ఇవ్వాల చెప్పాలని మేము నిన్నంతా కూడా వేచి చూసామండి. ఈరోజు మార్నింగ్ కూడా ఆయన ఎలాంటి చలనము రాలేదు. అయినప్పటికీ జగనన్న సురక్ష ఒకసారి జగనన్నకి మా మీడియా సోదరులు కానీ ఆయన సలహా సలహాదారులు కానీ ఒక అంగన్వాడీలు పడుతున్నటువంటి కష్టాన్ని ఆయనకి గుర్తు చేయాలని, ఆ కష్టంలో భాగంగా జగనన్న సురక్షలు పెట్టినప్పుడు ఏ డిపార్ట్మెంట్లు కష్టపడ్డాయో లేదో మాకు తెలియదు కానీ ఒక anganwadi వర్కరు హెల్పర్ మాత్రం ఉదయం ఏడు గంటల నుంచే ఆయన శిబిరాల్లోకి వెళ్ళి సాయంత్రం ఐదు గంటల వరకు కూడా ఆడ ఉండి ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా అంగన్వాడీలకి ఎక్కడా కూడా మాకు జగనన్న సురక్షలో ఎక్కడా కూడా ఒక్క రూపాయి కూడా బిల్లు ఇచ్చిన పాపాను కానీ డబ్బులు ఇచ్చిన పాపాను కానీ ఎవ్వరు ఏ డిపార్ట్మెంట్ పోలేదండి. మా సొంత ఖర్చులు మా సొంత డబ్బులు అన్నిచ్చే పదకొండు వేల ఐదు వందలతోనే మేము నడుపుకునే డబ్బులతోనే ఈరోజు జగనన్న సురక్షలో భాగంగా ప్రతిరోజు కూడా జరిగినన్ని రోజులు కూడా ఎక్కడ కూడా ప్రతి ఒక్క టెంట్లో రోజుకి వెయ్యి రూపాయలు anganwadi టీచరు వెయ్యి రూపాయల నుంచి రెండు వేల రూపాయలు ఖర్చు పెట్టుకొని ఆడ ఫుడ్ ఐటమ్స్ అని పౌష్టికాహారం శిబిరం అని ఒక పేరు ఇచ్చాడండి జగనన్న. ఆ పౌష్టికాహారం శిబిరానికి ఆడ నడిపింది ఎవరంటే ఒక anganwadi టీచరే ఆ శిబిరాన్ని నడిపింది. కానీ అక్కడ ఆ శిబిరంలో కూరగాయలు కానించి పిండి వంటలు కానించి ప్రతి ఒక్క ఐటమ్స్ అక్కడ ఒక anganwadi టీచరే పెట్టుకొని అందరికంటే కూడా ముందుగా ఏడు గంటలకే వెళ్ళి హాజరయ్యి సాయంత్రం ఐదు గంటల వరకు కూడా ఉండి వేచుండి అంతా చేసుకొని వచ్చి విజయవంత జగనన్న సురక్ష విజయవంతం అవడానికి కారణం ఈరోజు anganwadi టీచరు. కానీ ఎక్కడా కూడా జగనన్న ఆయన ప్రభుత్వం anganwadi టీచర్ని కానీ ఆయమ్మను కానీ ఆ వ్యవస్థను కానీ ఎక్కడ కూడా పేరు అని అయితే రాలేదండి. ఎక్కడ కూడా హెల్త్ డిపార్ట్మెంట్ హెల్త్ డిపార్ట్మెంట్ అన్నారు. హెల్త్ డిపార్ట్మెంట్ ఏం చేసింది? లోపల ఉండింది, బయట శిబిరాల్లో ఎండల్లో కుక్కల్లాగా కూర్చొని కుక్కల్లాగా శిబిరాల కింద ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఐదు దాకా కూడా సేవలు అందించింది. వచ్చిన వాళ్ళందరూ ఏరియాలో వాళ్ళందరూ కూడా వచ్చి మా సలహాలు తీసుకొని మా ఫుడ్ శిబిరాలు చూసుకొని లోపలికి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా అంగన్వాడీలు పలకరించే పోయారండి. ఈ రోజు మేమేం అడుగుతున్నామంటే మా డిమాండ్ కారణంగా తెలంగాణలో ఆ రాజు పాత పాదయాత్రలో భాగంగా తెలంగాణ కంటే కూడా వెయ్యి రూపాయలు అదనంగా ఇస్తానని జగనన్న చెప్పారండి. ఆ మాట ప్రకారం నువ్వు నిలబెట్టుకో అని ఈరోజు మేము అడుగుతున్నామండి. అక్కడ సీఎం గారు పద్దెనిమిది వేలకి ఇవ్వడం జరిగింది. అక్కడ సీతక్క కూడా పద్దెనిమిది వేలు చేయడం జరిగింది. ఇప్పుడు అక్కడ anganwadi తెలంగాణ anganwadi అక్కా చెల్లెమ్మలు ఈరోజు తొడగొట్టి చెప్తున్నారండి, మేము పద్దెనిమిది వేలు మా ముఖ్యమంత్రి అవగానే మాకు పద్దెనిమిది వేలు ఇచ్చాడు కరుణామయుడు అని ఆయనకి ఈరోజు ఆయన దండాలు పెట్టుకొని ప్రార్థనలు చేస్తున్నారండి. అట్లాగే అదే విధంగా మా ముఖ్యమంత్రి గారికి కూడా మనసులో యేసు ప్రభువు దూరి ఆయనకి మంచి వాక్కు ఇప్పించాలని, ఈరోజు మంచి శుభవార్త మేము వినాలని, చర్చిల ద్వారా మేము మంచి శుభవార్త వినాలని ఆయన అక్కా చెల్లెళ్ళ చెల్లెమ్మలందరూ కూడా ఈరోజు వేచి చూస్తూ ఈ రోజులో సమ్మె భాగంగా ప్లేట్లు గెంటెలతో ఈరోజు సమ్మె చేస్తూ ఉన్నాం, కొనసాగిస్తూ ఉన్నామండి.
కూడా వాయించండి అమ్మా అందరూ. మన డిమాండ్ జగన్మోహన్ రెడ్డికి వినిపించాలా, పైకెత్తాలా.
ఓకే, చూశారు కదా, గౌరవ వేతనం వద్దు, కనీస వేతనం వద్దు అంటూ ప్రత్యేకంగా వారి జీతభత్యాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పెంపొందించాలని, అలాగే ఇతర ఇతర కారణాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ డిమాండ్స్ అన్నీ తెలియజేస్తూ ఎప్పటికైనా సరే మా డిమాండ్స్ మీరు గమనించి మాకు కావాల్సినటువంటి ప్రతి ఒక్కటి కూడా ఇవ్వాలి అంటూ ఇవాళైతే ఈ పదిహేనవ రోజున మన nellore పీడీ గారి ఆఫీస్లో ఈ anganwadi కార్మికులు ఈ నిరసన అయితే చేపట్టడం జరిగింది.
గత పదిహేను రోజుల నుంచి అంగన్వాడీలు
చూసారు కదా, ఇది వాళ్ళ ప్రత్యేక కార్యక్రమం. మళ్ళీ మరిన్ని విశేషాలతో మరో ప్రత్యేకమైన కార్యక్రమంతో కలుసుకుందాం.
ఆ కట్టుకొని లేక ఈ విధమైనటువంటి ఇబ్బందులు పడుతున్నాం.
అంతవరకు సెలవు. కెమెరామ్యాన్ మల్లికార్జునతో దినేష్.
జగన్.